హలో అండి, welcome back to our channel. Welcome to sravs trendz. ఈరోజు మేము ఫంక్షన్ ఉంటేను వెళ్తున్నాము. కమ్యూనిటీ హాల్లో ఫంక్షన్ జరుగుతుంది, సీమంతం ఫంక్షను. ఒకటే కమ్యూనిటీలో ఉండే ఫ్రెండ్ వాళ్ళది వెళ్తున్నాము. ఎలా కమ్యూనిటీ హాల్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Please like and share and subscribe my channel అండి. సో లోపలికి వెళ్తున్నాము. గ్రద్ద భలే ఉంది కదా, ఈగలు. మన ఇండియన్ వాళ్ళు కూడా చాలామంది కనిపించారు. ఆల్రెడీ వేరే ఫంక్షన్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ స్పోర్ట్స్ కూడా బాగా ఉన్నాయి, టేబుల్ టెన్నిస్, బాస్కెట్బాలు. సో ఇక్కడ వాళ్ళకి, మీ పిల్లలకి కూడా బాగుంటుందని ఒక ఓల్డేజ్ ఆమె కనిపించి చెప్పింది. అది క్యాప్చర్ చేయలేదు. నియర్ బై ఉంది కదా, మీరు కూడా పిల్లల్ని జాయిన్ చేయండి అని తను మాకు సజెషన్ ఇచ్చింది. సో చూస్తాము అని చెప్పాము. సో అక్కడ వాళ్ళని కనుక్కొని వెళ్తున్నాము. ఎక్కడ చూసినా అంతా ఒకేలా అనిపిస్తుంది, కన్ఫ్యూజ్గా ఉంది. సో తను చూపించారు రిసెప్షనిస్ట్. ఫైనల్గా లోపలికి వెళ్ళిపోయాము. చిన్నగా ఉంది బట్ బాగుందండి, కన్వీనియంట్గా. సో ఫంక్షన్ ఇది, ఫంక్షన్ కూడా బాగా జరిగింది. మన ఇండియన్స్ అందరూ కనిపించారు. మనకి ఇండియాలో ఉన్న ఫీలింగే అనిపిస్తుంది ఇలా అందరూ గ్యాదర్ అయినప్పుడు. బాగా జరిగింది ఫంక్షన్ కూడాను.